ఏ ఇంట్లోనైనా ఆడవాళ్ళు ఈ శ్లోకం తప్పులు చదవకుండా ధారణ చేసి అమ్మవారి పాదం మీద కొద్దిగా కుంకం వేసి ఈ శ్లోకం చదివి నమస్కారం చేస్తే భర్త దీర్ఘాయుష్మంతుడై చక్కగా పుత్రపౌత్రాదులను చూసి మూడు తరాలు చూసి ఆయన ఒడిలో తలపెట్టుకుని తన శరీరం విడిచిపెట్టగలిగిన భాగ్యాన్ని పొందుతుంది. పసుపు కుంకాలతో పది కాలం ఉంటుందంటారు. ఇది యథార్థంగా నా జీవితంలో ఒకానొక సందర్భంలో అనుభవంలోకి వచ్చింది ఒక విషయంలో. కానీ వ్యక్తిగత విషయాలు నేను సభావేదికల మీద చెప్పడం నాకు అలవాట్లేదు, అందుకని చెప్పను. అంత గొప్ప శ్లోకం. అందులో శంకరులు అంటారు, సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిమకముఖాత్యాది విశదః కరాళం యక్ష్వేళం కబళతవత కాలకలన నశంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమ.